ఒకే పువ్వు పలుదళాలు పరిమళమొకటే, ఒకే పాట పలుగలాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. ఒకే పువ్వు పలుదళాలు పరిమళమొకటే, ఒకే పాట పలుగలాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. కట్టుబొట్టు వేరైనా ఘన సంస్కృతి ఒకటే, మతములెన్ని ఉన్నా మానవత ఒక్కటే. కట్టుబొట్టు వేరైనా ఘన సంస్కృతి ఒకటే, మతములెన్ని ఉన్నా మానవత ఒక్కటే. భారతీయులెందరైనా భరతమాత ఒకటే, భాషలెన్ని ఉన్నా మన భావమొక్కటే, మన భావమొక్కటే. ఒకే పువ్వు పలుదళాలు పరిమళమొకటే, ఒకే పాట పలుగలాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. ఏడు రంగులున్న రవి ఏ రంగుల కనిపించును, ఏడు స్వరాలున్న గీతి ఎంత మధురమనిపించును. ఏడు రంగులున్న రవి ఏ రంగుల కనిపించును, ఏడు స్వరాలున్న గీతి ఎంత మధురమనిపించును. కలలు పదాలున్న శశి కమ్మని వెలుగీయగా, జగముల పదునాలుగైన జగదీశ్వరుడొక్కడే, జగదీశ్వరుడొక్కడే. ఒకే పువ్వు పలుదళాలు పరిమళమొకటే, ఒకే పాట పలుగలాలు శృతిలయ ఒకటే, శృతిలయ ఒకటే. ధన్యవాదాలు.